హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరొక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు బుడ్డిగ జమీందార్ విరచిత అంశం వెనిజులా అంటే అమెరికాకు ఎందుకు కక్ష అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపిస్తాను, వినండి. వెనిజులా అంటే అమెరికాకు ఎందుకు కక్ష, బుడ్డిగ జమీందార్ విశ్లేషణ ఇక వినండి. వెనిజులా కబళింపునకు అమెరికా యుద్ధ నౌకలు. వెనిజులా అంటే అమెరికాకు ఎందుకీ కక్ష, వైరం? సరళీకృత ఆర్థిక విధానాల సారాంశంలో ఒక భాగం ముడి సరుకులను కారు చౌకగా కొనటం, తద్వారా ఉత్పత్తి కాబడిన యంత్రాలు, యంత్ర పరికరాలు, యుద్ధ సామాగ్రి విలువ పెంచి వర్ధమాన దేశాల ప్రజల కొనుగోలు శక్తి క్షీణింపజేయటం. ఈ విషయంలో లాటిన్ అమెరికా దేశమైన వెనిజులా దేశ వామపక్ష అధ్యక్షుడు మదురో ప్రభుత్వాన్ని కూల్చి అమెరికా తన కీలుబొమ్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి 8 యుద్ధ నౌకలు, దాదాపు 4500 మంది మిలిటరీ సిబ్బందితో కూడిన అమెరికా నావికాదళం వెనిజులా తీరానికి సమీపంలో మోహరించింది. న్యూస్ వీక్ అందించిన సమాచారం ప్రకారం గైడెడ్ క్షిపణి destroyer USS Jason Dunham, USS Gravely, Littoral యుద్ధ నౌకలు, యుఎస్ఎస్ మినియాపాలిస్లు ఇప్పటికే వెనిజులా జలాలను చుట్టుముట్టాయి. 2 ఉభయచర రవాణా డాక్లు, P-8 సముద్ర పట్రోల్ విమానాలు ప్యూర్టోరికో సమీపంలో ఉండి వెనిజులాపై దాడికి సిద్ధంగా ఉన్నాయి. అణుశక్తితో నడిచే అంతర్గాములు, జలాంతర్గాములు కూడా వెనిజులా సమీప జలాల్లో గస్తీ తిరుగుతున్నాయి. వెనిజులాలో ప్రతిపక్ష నాయకురాలు ఫ్యాసిస్ట్ మారియా కొరినా ట్రంప్కు మద్దతు పలికింది.
ఇక ఏ దేశంపైనైనా యుద్ధం చేసి ఆ దేశంలో తన అనుకూల ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలంటే ముందుగా ఒక దుష్ప్రచార నినాదాన్ని తన మీడియా ద్వారా అమెరికా సామ్రాజ్యవాదం తన మిత్రదేశాలతో తెర మీదకి తీసుకొస్తాయి. ఈ నినాదాన్ని ప్రజాబాహుళ్యంలోకి తీసుకెళ్ళి యుద్ధాన్ని చేస్తుంది అమెరికా. ఉగ్రవాదంపై గ్లోబల్ యుద్ధం పేరిట ఆఫ్ఘనిస్తాన్ పైన, చెడు అక్షంపై యుద్ధం ఆ నినాదంతో ఇరాక్ పైన, కొసావాలో జాతి ప్రక్షాళనను ఆపండి దాని పేరిట యుగోస్లావియా పైన, గరిష్ట ఒత్తిడి దాని పేరున ఇరాన్ పైన, ఇటువంటి నినాదాలు కొన్ని ఉదాహరణలు మాత్రమే. వీటికి తోడు ప్రజాస్వామ్యం కోసం, మానవ హక్కుల కోసం, నియమాల ఆధారిత ప్రపంచ నిబంధనలు మొదలగు సూత్రాలను తరచూ అమెరికా యుద్ధాల కోసం వాడుకుంటుంది. తాజాగా ఇప్పుడు వెనిజులాపై ప్రయోగించి ప్రచారం చేస్తున్న యుద్ధ నినాదం మాదక ద్రవ్యాల వ్యతిరేకం అని దాన్నిగా తీసుకొచ్చింది. కానీ వాస్తవానికి చైనా, రష్యాల అనుకూల వామపక్ష ప్రభుత్వాన్ని వెనిజులాలో కూలదోయటమే ట్రంప్ ప్రధాన లక్ష్యం. 1989లో పనామాపై కూడా ఇటువంటి మాదక ద్రవ్యాల నినాదంతో అమెరికా 27,000 మంది సైనికులతో దాడి చేసి పనామాను వశపరుచుకొని పనామా కాలువపై ఆధిపత్యాన్ని సాధించి వేలాది మంది సామాన్య ప్రజలను చంపింది. అధ్యక్షుడు మదురో మాదక ద్రవ్యాల సరఫరాదారునిగాను చట్టబద్ధమైన అధ్యక్షుడు కాదని, నార్కో టెర్రరిస్ట్ అని పేర్కొంటూ తనను అరెస్టు చేస్తే ఇదివరకు ప్రకటించిన వైట్ హౌస్ బహుమతి $250 లక్షల నుంచి ఇప్పుడు $500 లక్షలకు పెంచింది. వెనిజులాపై తిరగబట్టానికి యుద్ధ నౌకలు తమ సముద్ర జలాలను ఉపయోగించుకోవచ్చునని దక్షిణ కరీబిక్ దీవుల దేశం ట్రినిడాడ్ టొబాగో వాటిని ఈ ఆపరేషన్కు మద్దతు ప్రకటించాయి. తమ భూభాగంలో మిలిటరీ స్థావరాల ఏర్పాటుకు అంగీకరించాయి. అమెరికా విదేశాంగ మంత్రి రూబియో మెక్సికో, ఈక్వెడార్ దేశాల మద్దతు కోసమే వెళ్తున్నాడు. ఇప్పటికే ఈక్వెడార్లో ట్రంప్ మిత్రుడు ఫ్యాసిస్ట్ అధ్యక్షుడు డానియల్ నోబోవా విదేశీ సైనిక స్థావరాలను ఆహ్వానించాడు. ఇక వెనిజులాపై సైనిక దాడిని సమర్థిస్తానన్నాడు. ఫ్రెంచ్ అధ్యక్షుడు మ్యాక్రాన్ తన మద్దతును ధృవీకరించాడు. కెనడా, ఇటలీ, యూకే మద్దతు అమెరికా పొందింది. ఇక యుద్ధమే తరువాయిగా అన్నట్లు పావులు కదులుతున్నాయి. వెనిజులా ఆక్రమణ ద్వారా దక్షిణ సెంట్రల్ అమెరికాలో చైనా వాణిజ్య సంబంధాలను దెబ్బతీసే భాగంగా కూడా ఈ యుద్ధ ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరోవైపున వెనిజులా అధ్యక్షుడు మదురో గస్తీ కోసం సముద్ర జలాల్లోకి యుద్ధ నౌకలను పంపాడు. అనేక డ్రోన్లు సిద్ధం చేశాడు. కొలంబియా సరిహద్దుకు 15,000 మంది సైనికులను పంపాడు. లక్షలాది మంది సగం శిక్షణ పొందిన మిలీషియా సభ్యులను ప్రత్యామ్నాయంగా సిద్ధపరిచాడు. పాలన మార్పునకు సైనిక ఉగ్రదాడిని ప్రోత్సహిస్తున్న వాషింగ్టన్ను మదురో ఖండించాడు. దేశ పౌరులను మిలీషియాలో చేరమని మదురో పిలుపునిచ్చాడు. గత 20 రోజుల నుంచి మాపై ముట్టడి ప్రయత్నాలు పెరిగే కొద్దీ మేమింకా బలపడుతున్నాము అని మదురో ప్రకటించాడు. వెనిజులాను రక్షించడానికి సహాయం అందించవలసిందిగా ఐక్యరాజ్య సమితికి, ఇతర దేశాలకు మదురో విజ్ఞప్తి చేశాడు. ఒకవేళ యుద్ధం అనివార్యమైతే ప్రజాబలం నెగ్గుతుందా లేక యుద్ధోన్మాదం నెగ్గుతుందో వేచి చూడాలి. చైనా వంటి దేశాల ఖండనే తప్ప ప్రత్యక్షంగా మద్దతు చేస్తున్న జాడ కనపడటం లేదు. కానీ కొన్ని దేశాలు సామ్రాజ్యవాదంపై ఆర్థికంగా ఆధారపడి తమ అధికారాన్ని రక్షించుకోవడానికి తమ దేశ పౌరులను, కార్మికులను అమెరికాకు పణంగా పెడుతున్నారు. ప్రపంచ ముడి చమురు నిల్వల్లో వెనిజులా దేశం 20%తో అగ్రభాగాన ఉంది. కానీ ప్రపంచ ముడి చమురు ఉత్పత్తిలో 1% కూడా లేదు. సామ్రాజ్యవాద దేశాలు వెనిజులాను దిగ్బంధనం చేయటం, సోషలిజం దిశగా సాగుతున్న ఆ దేశాన్ని అడుగడుగునా అడ్డుపడటం కోసం వెనిజులా దేశంపై రాజకీయ, ఆర్థిక ఆంక్షలు విధించటం ప్రధాన కారణాలు. ద్రవ్యోల్బణం కొంచెం తగ్గి 2025 నాటికి 400% ఉంది అంటే ఆర్థికంగా ఎంత వెనుకంజలో ఉందో అర్థమవుతుంది. నిరుద్యోగం 6% ఉండటం గమనార్హం. వెనిజులా జీడిపిలో అగ్రభాగం 95% వరకు ముడి చమురు ఎగుమతులపైనే ఆధారపడి ఉంది. అటువంటి ఎగుమతులను జరగనివ్వకుండా ఆంక్షలతో వెనిజులా ఆర్థిక వ్యవస్థను అమెరికా చిదిమేస్తుంది. వెనిజులా అంటే అమెరికాకు ఎందుకు ఈ కక్ష, వైరం? సరళీకృత ఆర్థిక విధానాల సారాంశంలో ఒక భాగం ముడి సరుకులను కారు చౌకగా కొనటం, తద్వారా ఉత్పత్తి కాబడిన యంత్రాలు, యంత్ర పరికరాలు యుద్ధ సామాగ్రి వాటి విలువ పెంచి వర్ధమాన దేశాల ప్రజల కొనుగోలు శక్తి క్షీణింపజేయటం. ఇక బొలీవియన్ విప్లవ పార్టీ నాయకుడు హ్యూగో చావేజ్ 4 సార్లు వెనిజులా అధ్యక్షునిగా 1999 నుంచి 2013 వరకు అనేక ప్రజా అనుకూల పథకాలు ప్రవేశపెట్టి ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టాడు. తన మరణానంతరం మధురో అధికారంలోకి వచ్చాడు. చావెజ్ వెనిజులా దశ దిశను మార్చాడు. 1970 దశకం నుంచి చమురు ధరలు విపరీతంగా పెరగ్గా విదేశీ ఆదాయం ప్రైవేట్ రంగ చమురు పరిశ్రమ అధికారుల అదే ఎక్కువ అమెరికా కంపెనీలకు దక్కేవి. చమురు పరిశ్రమలను చావేజ్ జాతీయం చేశాడు. 2005లో భూ సంస్కరణ అమలు చేశాడు. ఇదే సంవత్సరంలో 13 లాటిన్ అమెరికా దేశాలు కలిసి వాణిజ్య సమాఖ్యగా ఏర్పడినాయి. ఈ మూడు ప్రధాన కారణాల నుంచి నష్టం పొందిన కార్పొరేట్ కంపెనీలు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆంక్షల రూపంలో వెనిజులాపై దాడికి దిగటమే కాక 2009లో కొలంబియాను ఉసిగొల్పి వెనిజులాపై యుద్ధం చేసి పరాభవం పొందిన అమెరికా ఇప్పుడు మరలా ప్రత్యక్ష యుద్ధానికి ఎత్తుగడలు వేస్తుంది. తిరిగి తన అనుకూల ప్రభుత్వాన్ని నియమించడం కోసం పావులు కదుపుతుంది అమెరికా. ఇదండి వెనిజులా అంటే అమెరికాకు ఎందుకు కక్ష అంటే ఇది సారాంశం. బుడ్డిగ జమీందార్ను ఆయన అందజేసిన ఈ విశ్లేషణాంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రపంచ జ్ఞానం కింద ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.